వాళ్ళతో. అంటే వాళ్ళు పది గంటలకు, తొమ్మిది గంటలకు, ఎనిమిది గంటలకు ఉదయం లేసేవాళ్ళు. మామూలుగా రాక్షసులు ఏంటంటే నైట్ మేల్కొంటారు, రోజంతా నిద్రపోతారు. సో ఇప్పుడు ఆధునిక కాలంలో అదే నైట్ అంతా పని చేస్తున్నారు, డే అంతా చని నిద్ర డే అంతా నిద్రపోతున్నారు. సో బ్రహ్మ ముహూర్తంలో లేవాలన్నమాట. ఉదయం తప్పకుండా మూడు గంటలకు మూడున్నరకు లేవాలా. ఉదయమే లేసేసి ఈ విధంగా స్నానం చేసి ప్రతి ఇంట్లో మంగళారతి అవ్వాలి. ప్రపంచం మొత్తం మంగళారతి అవుతుంది. చాలా కొన్ని వేల మందిరాలు ఉన్నాయి, పదివేల మందిరాల పైనే ఉన్నాయి ISKCON లో. ప్రతి మందిరంలో మంగళారతి అవుతుంది. కొన్ని మందిరాల్లో మీరు చూసారుగా మాయాపూర్లో ఎన్ని వేల మంది అటెండ్ అయ్యారు మంగళారతి, ఐదు వేల మంది పైన ఉంటారు, ఐదు వేల మంది మంగళారతి అయ్యారు. బృందావనంలో కూడా అటెండ్ అవుతారు. బృందావనంలో ఐదు వేల మందిరాలు ఉంటాయి, ప్రతి మందిరంలో మంగళారతి అవుతుంది. ఐదు వేల మందిరాలని ఏ మందిరాలు? Krishna మందిరాలు, వేరే మందిరాలు ఏముండవు బృందావనంలో. దుర్గా శివుడు ఏముండవు, ఓన్లీ Krishna మందిరాలు, రాధాకృష్ణ మందిరాలు ఉంటాయి. ఇంకా మీరు చూస్తే జైపూర్లో జైపూర్లో రాధా గోవింద మందిరం ఉంది, పదివేల మంది అటెండ్ అవుతారు మంగళారతి. ఎంతమంది? పదివేల మంది. నాలుగున్నరకే పదివేల మంది వస్తారు రాధా గోవింద మందిరంలో. చాలా పెద్దగా ఉంటుంది మందిరం. సో ఈ విధంగా ఈ ఒక ఒకవైపు ప్రపంచం అంతా మాయలో పడిపోతుంది, మనం వీళ్ళందరూ నిద్ర మేల్కొల్పాలా. ఉదయమే పే ఏమంటారు మేలుకొల్పు అంటారు. మనందరినీ వీళ్ళని మేలుకొల్పాలంటే ఉదయమే లేచి మనం మంగళారతి చేసి అట్లా కీర్తన చేయొచ్చు. సో తర్వాత ఈరోజు ఇంకా మనం Bhagavatam న్ని కూడా ప్రారంభించాం. ప్రతి ఇంట్లో కూడా Bhagavatam ఉండాలి. పద్దెనిమిది పుస్తకాలతో అన్ని వేదాల యొక్క, ఉపనిషత్తుల యొక్క, పురాణాల యొక్క సమస్త సారాంశం ఈ Bhagavatam లో ఉంటుంది. సో రోజు Bhagavatam న్ని పఠించడం, రోజు Bhagavatam న్ని శ్రవణం చేయడం. సో మీ ఇంట్లో కూడా ఈ యొక్క ఇలాంటి కార్యక్రమం మీరు చేయొచ్చు. మన ప్రతి ఒక్కరికి ఇది అవసరం. మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతలంతా కూడా కప్పివేస్తాం. ఇంకా దేవత యొక్క ఆరాధన అవసరం లేదు, Krishna డి యొక్క ఆరాధన చేస్తే అన్నీ చేసినట్టే. యథాతరున్మూల నిషేచనేన తృప్యంతి తస్కంద భుజోపశాఖ ప్రాణోపహార చేతేంద్రియాణం సర్వామపరణాం అచ్యుతేద్య తథైవ. అంటే ఇక్కడ మనం ఆహారం కడుపుకి ఇస్తున్నాం, శరీరం అంతా పుష్టిగా ఉంటుంది. అదేవిధంగా చెట్టు వేర్లకు నీళ్ళు పోస్తే చెట్టుకు అంత శక్తి వస్తుంది. Krishna డికి సేవ చేస్తే అందరి దేవతలకు సేవ చేసినట్టు. ఏ దేవతను ఆరాధించాల్సిన అవసరం లేదు, ఆ దేవతలు ఆనందపడతారు Krishna ని ఆరాధిస్తే. సో రాధాకృష్ణులకు ఆరాధన చేస్తూ, Hare Krishna మంత్రాన్ని జపం చేస్తూ, Bhagavatam న్ని శ్రవణం చేస్తూ, ప్రసాదాన్ని తీసుకుంటూ భక్తుల యొక్క సేవ చేస్తే మనం భగవంతుని ధామానికి వెళ్తాం. మళ్ళీ భౌతిక ప్రపంచంలో మనం జన్మించాం. సో ఈ మంగళారతి చాలా చాలా ముఖ్యం ఆధ్యాత్మిక పురోగతికి. మంగళారతి లేకుండా ఊరికే ఉదయం ఏడు గంటలకు లేచి మళ్ళీ జపం చేస్తే అవ్వదు. ఉదయమే లేస్తే మంగళారతి అయిపోగానే జపం చేయొచ్చు. తర్వాత మీ మీ పనులకు మీరు వెళ్ళిపోవచ్చు. కొన్ని మాలలు మనం జపం చేస్తే ఉదయం శక్తివంతంగా ఉంటుంది. ఈ మంగళారతిలో ఎంతోమంది వేల మంది భక్తులయ్యారు. సో ఇక్కడ ప్రతి ఇంట్లో మంగళారతి ప్రారంభించాలని మన యొక్క లక్ష్యం. సో మీరు కూడా మీ ఇంట్లో కూడా మంగళారతి కోసం అన్ని సిద్ధం చేసుకోవచ్చు. ఈరోజు ప్రారంభం కాబట్టి అన్ని మనకు సిద్ధం లేవు. దానికి చాలా simple, ఒక మూడు స్టెప్పులు ఆల్టర్ ఒకటి ఉంటుంది, ఒక చిన్న స్టూల్, ఒక రెండు స్టూల్, ఒకటి తులసి మహారానికి, ఒకటి అక్కడ స్టూల్ ఒకటి. రోజు వీలైతే పూలు పూలు వేయచ్చు, లేదంటే పూల దండ, మీ దగ్గర పూలు ఏమైనా దొరికితే పూల దండ వేయడం. అంత తర్వాత మళ్ళీ మీరు వండింది నైవేద్యం పెట్టడం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. మీరు జపమాల తెచ్చుకున్నారు కదా, అందరూ ఒక మాల జపం చేస్తారు. ఈ ఆరతిలో మనం భగవంతుని చూడడం ద్వారా కూడా మనం పవిత్రం అవుతాం, ఆరతిని తీసుకోవడం ద్వారా పవిత్రం అవుతాం. ఆ యొక్క భగవంతునికి అర్పించే జలం మన పైన వేస్తారు, ఆ భగవంతునికి అర్పించే పూలు మనం చూస్తాము. ఇవన్నీ అరవై నాలుగు భక్తి అంగాలు అన్నీ కూడా ఇందులో వస్తాయి అన్నమాట. భగవంతుని సాష్టాంగ ప్రణామం చేస్తాం. ఈ విధంగా ఈ మంగళారతిలో అన్ని ఇంద్రియాలు భగవంతుని సేవలో నియుక్తం అవుతాయి. Hare Krishna.
Hare Krishna.
ఇప్పుడు అందరం ఒక మాల జపం చేస్తాం. Hare ఆపే.